Hi, hello, నమస్తే, welcome to our channel VS talks. నిజానికి మా భీమవరంలో శివగానామృతంతో shivaratri మాకు 4-5 రోజుల ముందే వచ్చేసిందండి. మా ఛానల్ వాళ్ళు డిఎన్ఆర్ కాలేజ్ గ్రౌండ్స్లో లాస్ట్ వీక్ సండే ఈవినింగ్ 6కి చాలా పెద్ద ఈవెంట్ కండక్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్కి యాంకర్గా మృదుల, స్వరాభిషేకం సింగర్స్ సాయి చరణ్, గోపికా పూర్ణిమ, శ్రీలలిత, సాయి సుందర వీళ్ళంతా వచ్చారనమాట. ఈసారి అయితే న్యూస్ ప్రెజెంటర్స్, యాంకర్స్ అందరికీ స్టేజ్ మేనేజ్మెంట్ వర్క్ అప్పగించారు. దాంతో ఓ పక్క మా న్యూస్ కంప్లీట్ చేసుకుంటూనే ఇంకో పక్క ఇక్కడ కూడా మేనేజ్ చేయాల్సి వచ్చింది.
భీమవరంలో shivaratri ఉత్సవాలు ముందే వచ్చేసాయి. ఒక వైబ్రేషన్ ఆల్రెడీ మొదలైపోయింది. సో అందరూ చక్కగా, అంటే చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది ఇటువంటిది. మామూలుగా shivaratri రోజు ప్రోగ్రామ్ అంటే అందరికీ తెలిసిందే, కానీ అంతకన్నా ముందే చేసేస్తున్నారు అంటే అదనమాట కొంచెం స్పెషల్. ఏదైనా మనం బీసీఎన్ అలాగే జైత్రా బిజినెస్ సొల్యూషన్స్ ఏం చేపట్టినా కూడా కొంచెం డిఫరెంట్ గా స్పెషల్ గా ఉంటుంది. మరి వారికి ఇంతమంది స్పాన్సర్స్ తోడైతే ఇక ఎలా ఉంటుంది. ఈరోజు ఈ స్టేజ్ కానివ్వండి, ఇది మనకి హైదరాబాద్ లో కోటి దీపోత్సవం కార్యక్రమం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి, చాలా పెద్ద తరహాలో జరుగుతూ ఉంటాయి కదా. సో వాటికి ఏమాత్రం తీసిపోని విధంగా ఉంది అనిపిస్తుంది. అది కొంచెం పెద్దగా ఉంటుంది, కానీ ఎక్కడ కూడా అంటే ఈరోజు స్టేజ్ ఈ అలంకరణ ఇది ఎంత బాగుందంటే అసలు చాలా చాలా హాయిగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మాకు కూడా చాలా అరుదుగా ఉంటూ ఉంటాయి. ఎప్పుడూ అన్ని సినిమా పాటలు, వేరే ఫాస్ట్ బీట్ పాటలు ఇలాంటి పాటలే వింటూ ఉంటాము. కానీ ఇటువంటి కార్యక్రమము, ఇటువంటి చక్కటి ప్రశాంతమైన డివోషనల్ సాంగ్స్ పాడే అవకాశము, వినే అవకాశము వచ్చిన మనందరం కూడా నిజంగా చాలా అదృష్టవంతులము. మరి మా డాన్స్ టీమ్ని ఒకసారి ఇన్వైట్ చేసేస్తున్నాము స్టేజ్ మీదకి.
ఈవినింగ్ 6కి శివ పూజతో స్టార్ట్ అయిన ప్రోగ్రామ్ నైట్ 11:30 వరకు చాలా బాగా జరిగింది. సింగర్స్ పాడిన సాంగ్స్ అన్నీ కూడా లైవ్ బ్యాండ్తోనే ఈ ప్రోగ్రామ్ అంతా కండక్ట్ చేశారు. క్లాసికల్ డాన్సర్స్ ఇంకా కేరళ డ్రమ్స్ పెట్టారండి. అసలు ఎంత బాగుందంటే వాళ్ళు 30 to 40 minutes అనుకుంటా అలా కంటిన్యూస్గా పెర్ఫామ్ చేశారు. అలా చూస్తూనే ఉండాలనిపించింది.
సింగర్ రాబోతున్నారు, జీ సరిగమప విన్నర్, అలాగే తమన్ గారి దగ్గర రీసెంట్ గా అఖండ, అలాగే భీమ్లా నాయక్ వంటి సినిమాలలో కూడా ఎన్నో చక్కటి సింగింగ్ చేస్తూ రాబోయేటువంటి తెలుగు ప్లేబ్యాక్ సింగర్స్ లిస్ట్ లో తను కూడా టాప్ సింగర్ గా త్వరలో పేరు తెచ్చుకోబోతోంది. బై ప్రొఫెషన్ గా తను ఒక డాక్టర్, కానీ అటు డాక్టర్ ప్రొఫెషన్ ని కూడా చాలా చక్కగా తీసుకుంటూ ఇటువైపు సింగింగ్ ని కూడా చాలా గట్టిగా చేస్తూ ఈ రోజు మన భీమవరంకి రావడం జరిగింది డాక్టర్ సాయి సింధూరా. సాయి సింధూరా, welcome.
చూసారా, మీరు అడగకుండానే చెప్పండి కూడా మీకు అలవాటు అయిపోయింది, ఎలాగైనా యాంకర్ అడుగుతుంది ఖచ్చితంగా అని చెప్పి. Thank you. Sai Sindhura is a dental doctor. ఇక్కడ చాలా మంది అంటే డెంటల్ హాస్పిటల్ కి సంబంధించిన వాళ్ళు మన కార్యక్రమానికి స్పాన్సర్స్ గా ఉండడం జరిగింది. తను స్పాన్సర్ కాదు, మన డాక్టర్ గారే సింగర్ కూడా అన్నమాట ఈరోజు. Welcome Sai Sindhura, over to you.
Thank you, thank you so much అండి. సో ముందుగా బీసీఎన్ మరియు జైత్ర వాళ్ళకి స్పెషల్ thanks. నిజంగానే స్పాన్సర్స్లో డెంటిస్ట్ అని వినగానే నిజంగా చాలా ఆనందపడ్డాను, because I could correlate. నేను ఒక డెంటిస్ట్ని, సో అది నా మెయిన్ ప్రొఫెషన్. మ్యూజిక్ అనేది నా ప్యాషన్. సో నా పాట మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటూ.
సింగర్స్ అందరూ కూడా మాతో ఎంతో ఫ్రెండ్లీగా మాట్లాడారు. మాకు కూడా ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే 4-5 వేల మంది వచ్చుంటారు ఆ ఈవెంట్కి. అందులో చాలామంది సింగర్స్తో సెల్ఫీస్ తీసుకుంటారు కదా, అలా వాళ్ళని తీసుకోవడంతో పాటు మమ్మల్ని కూడా చాలామంది సెల్ఫీలు అడిగారండి. ఈవిడ న్యూస్ చదువుతారు, ఆవిడ ఆ ప్రోగ్రామ్ చేస్తారు, ఈవిడ ఈ ప్రోగ్రామ్ చేస్తారు అనుకుంటూ మాతో కూడా సెల్ఫీలు తీసుకుంటుంటే చాలా మంచి ఫీలింగ్ కదా. మమ్మల్ని కూడా రికగ్నైజ్ చేస్తున్నారనే ఫీలింగ్ చాలా బాగా అనిపించింది.
కాసేపటికి అలా ఆత్మారాముడిని చల్లపరచడానికి కాస్త ఏమైనా కొనుక్కొని తినచ్చు. ఇంత చెప్తున్నా కూడా మా టీం రావట్లేదంటే అసలు ఏంటో. వాళ్ళు రెడీ అయ్యి 2 గంటలైంది, పిలిచిన తర్వాత మాత్రం రావట్లేదు. రండి.
లాస్ట్లో చిన్న బిట్ కేరళ డ్రమ్స్ వీడియో కూడా పెడతాను, దాంతోపాటు మా ఫొటోస్ కూడా పెడతాను, మీరు కూడా చూడండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.
మనోడు కాళ్ళు అడ్డం వస్తాయండి.